To SSC Media One channel.
నా పేరు మాచర్ల మౌనిక. నేను స్వాతి మేడం ద్వారా ఇందులో జాయిన్ అయ్యాను. నేను ఇందులో ఎస్ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. చాలా బాగుంది. దీని ద్వారా ఇన్కమ్ పొందుతున్నాము. చాలా చాలా బాగుంది. ఇంకా బిజినెస్ చేయడానికి ట్రై చేస్తాను.
Good morning to all Shivasai family members. నా పేరు బుర్ర రజిత. నేను మంచిర్యాల బ్రాంచ్లో సీనియర్ డిఎస్గా వర్క్ చేస్తున్నాను.
Good morning all Shivasai family members. నా పేరు హీనా. నేను మంచిర్యాలలో అసిస్టెంట్ డిఎస్గా వర్క్ చేస్తున్నాను. నా ఇంట్రడ్యూసర్ వచ్చేసి Burra Rajitha madam.
Good morning to all. నా పేరు గట్ల లావణ్య. నేను మంచిర్యాల బ్రాంచ్లో ఏఎస్గా వర్క్ చేస్తున్నాను. ఒక రెండు గ్రూప్స్ దాకా నేను చేశాను.
సాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. తేదీ 18/1/2025వ రోజున మంచిర్యాల బ్రాంచీలో రివ్యూ మీటింగ్లో భాగంగా క్యాలెండర్ ఆవిష్కరణ ఎంటీ సార్ ఆదేశాల మేరకు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్కి అతిథులుగా senior director Kamala madam, junior director Chirra Srilakshmi madam గారు హాజరయ్యారు. Employees RS Saritha madam, PRO Penugonda Swathi madam, senior DS Burra Venkatesh sir, senior DS Burra Rajitha madam, DS Jilla Shravan Kumar sir, ADS Heena madam, VS Lavanya madam, VS Medi Lavanya madam పాల్గొన్నారు. సీనియర్ ఎంఎస్ మాచర్ల మౌనిక మేడంని మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో న్యూ అకౌంటెంట్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. Staff, employees, field employees, directors అందరు కలిసి ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇంతటితో మంచిర్యాల బ్రాంచ్ రివ్యూ మీటింగ్ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ విజయవంతం చేయడం జరిగింది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.